TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలోని ఈరోజు జయంతి బ్యూటీ పార్లర్ వ్యవస్థాపకులు మేడం జయంతి తన బ్యూటీ పార్లర్లోని వీర్నపల్లి మండలంకి చెందిన ఆదర్శ పాఠశాల మోడల్ స్కూల్ విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. విద్యలో భాగంగా మోడల్స్ పెళ్లిళ్లలో ఎలా తయారు చేయాలో బ్యూటీ వెల్నెస్ పైన అవగాహన చేశారు మేడం జయంతి. ఈ కార్యక్రమంలోని వీర్నపల్లి ఆదర్శ పాఠశాల విద్యార్థినులు పాల్గొన్నారు.
ఉంటుంది ఇలా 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 కర్లీ ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే ఇది ఉందా, ఇదిలో హెయిర్ పెట్టి ఇలా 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 రోల్ చేయాలి. రోల్ చేసి ఇది వదిలేసేయాలి. పెడితే ఇది గ్రిప్ పట్టుకుంటుంది. ఆ పట్టుకున్న తర్వాత ఇది మనకు తెలుస్తుంది హీట్. అప్పుడు మళ్ళీ దీంతో ఓపెన్ చేసి ఇలా లాగేస్తే మొత్తం కర్లీ వస్తుంది హెయిర్. ఇది కర్లర్ రాడ్ అంటారు. అది స్ట్రేట్నర్, ఇది కర్లర్ రాడ్. నెక్స్ట్ క్రింపర్ అంటే మనం ఇప్పుడు బ్రైడ్స్ పెళ్లి కూతురికి మనము హెయిర్ స్టైల్ వేయాలి. తన హెయిర్ వచ్చేసి చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇలా దోస్తే వాళ్ళకి తలకే వెళ్ళిపోతుంది హెయిర్. అప్పుడు ఏం చేయాలంటే ఇది క్రింపర్. ఇది ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చింది. కాకపోతే ఇది ఇలా క్రింపర్ ఇలా హెయిర్ను పెట్టి ఇలా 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 ప్రెస్ చేస్తూ తీసుకొస్తే ఇలా మనకి ఎలా వస్తుంది అంటే ఇటు స్టెప్ స్టెప్ వస్తుంది, వాల్యూమ్ ఎక్కువ వస్తుంది. మనం ఇది చేసిన తర్వాత నువ్వు ఎలాంటి హెయిర్ స్టైల్ వేసినా వాళ్ళకి థిక్నెస్ ఎక్కువ వస్తుంది. ఎక్కువ థిక్ ఉన్నట్టు మనం ఎంత పఫ్ లేపాలన్నా అంత పఫ్ పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇప్పుడు ఇది ఎక్కువ వాడుతున్నారు కోమ్స్, కర్లీ కోమ్స్. ఓకే, ఇది బ్లూ డ్రై. మనం సెట్టింగ్ వాడడానికి, రోల్ చేయడానికి ఈ బ్లూ డ్రై యూజ్ చేస్తాం. ఇది కంపల్సరీ మనకు ఉండాలి. చాలా కంపెనీ ఇది ఎంచుకున్నాం అనుకోండి, మనకి ఇబ్బంది కాదు. వెంటనే మనం ఏ హెయిర్ స్టైల్ చేసుకోవాలన్నా ఆ హెయిర్ స్టైల్కి వెంటనే మనకు అనుకూలంగా ఉంటాయి అన్నట్టుగా. మనం స్ట్రేట్నర్ దాన్ని అలా అన్నామా, ఇప్పుడు అదేం లేదు. మనం ఇలా దువ్వుతా ఉంటే ఇది స్ట్రేట్ అవుతుంది. మనం ఇట్లా కోమ్ చేస్తే ఆటోమేటిక్గా అది స్ట్రేట్నర్గా వచ్చేస్తూనే ఉంటుంది హెయిర్. నెక్ ఇందాక అక్కయ్య చేసింది కదా, జస్ట్ అయిపోయింది. చేయాలి.
భయపడకు.
మీరు ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళకి, మీ అక్క వాళ్ళు ఉన్నా, అమ్మ వాళ్ళు ఉన్నా, మామూలుగా ఇంట్లో దొరికే ఫ్రూట్స్ తోటి కూడా మీరు క్లీనప్ చేయొచ్చు.
టమాటో జ్యూస్ ఉంటుంది కదా, దాంతో చక్కటి రిజల్ట్ ఉంటుంది. టమాటో జ్యూస్ మనం ఇలా నలిపేస్తే జ్యూస్ వస్తుంది కదా, దాంతో ఇలా చేయొచ్చు. స్కిన్ టోన్ చేంజ్ అవుతుంది, పింపుల్స్ కూడా చాలా వరకు తక్కువ అవుతుంది. దాంతో పప్పాయ కానీ, క్యారెట్ జ్యూస్ కానీ, పప్పాయ జ్యూస్ కానీ, వాటర్ మెలన్, మనం తీసుకునే ప్రతి ఫ్రూట్ నుండి జ్యూస్ తీసుకొని కూడా మసాజ్ చేసుకో. ఓకే, సో లిప్స్ దగ్గర అది ఓకే కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతిదీ ఇలా మసాజ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ బుగ్గల పైన ఇట్లా జిగ్జాగ్ ఎప్పుడు మసాజ్ చేసినా పైకే ఉండాలి స్ట్రోక్స్.
పైకి అనాలి.
అదే అలా. మీరు ఒక డాక్టర్ లాగా, డాక్టర్ దగ్గరికి మనం జ్వరం వచ్చిందని వెళ్తే మెడిసిన్ ఇస్తాడు, ఆ నార్మల్ అయితే. మన దగ్గరికి వస్తే మనం ఏం చేయాలంటే వాళ్ళకున్న అందాన్ని రెట్టింపు చేసి పంపించాలి. మనం ఒక డాక్టర్ లాగే, అర్థమైందా? ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్స్ వాళ్ళైతే అందాన్ని ఇచ్చే డాక్టర్స్ని మనము.
నెక్స్ట్ ఓపెన్ చేయండి.